అండ్ గైస్, రివర్స్ చేయడానికి అయితే దీనిలో ORVMs అయితే చూసారు కదా, చాలా పెద్దవి. 2400 కేజీలు వేస్తారంటే ఈ రెండు యాక్టివేట్ చేయకూడదు. అదే మీరు ఎంటీలో వెళ్తున్నారు అనుకోండి, ఇలా ఎక్కువ అయితే యాక్టివేట్ చేసుకున్నప్పుడు మీకు మంచి మైలేజ్ అయితే వస్తుందన్నమాట. Hi friends, welcome to Neelu arts automobile. ఈ రోజు అయితే మనం చాలా ఇంపార్టెంట్ మాట్లాడదాం. మనం కమర్షియల్ ట్రక్స్ చేస్తుండేటప్పుడు చాలామంది చేసినటువంటి కామెంట్స్ ఏంటంటే, అన్న ఐచర్కి సంబంధించిన ట్రక్కులు రివ్యూలు చేయండి అని చెప్పేసి అయితే చాలామంది అడుగుతూ ఉన్నారు. మీరు ఎప్పుడైనా హైవేలో ట్రావెల్ చేస్తున్నప్పుడు బైక్తో కానీ కార్తో కానీ ట్రావెల్ చేస్తున్నప్పుడు ఈ గుర్రం సింబల్ ఉన్నటువంటి వెహికల్ సప్ప సప్పని కొట్టుకెళ్ళిపోతూ ఉంటారు కదా. సో పరిచయం అక్కర్లేని పేరుగా దీన్ని అయితే చెప్పుకోవచ్చు అనమాట. ఇదే మన eicher. ప్రజెంట్ అయితే మనం రాజమండ్రి దగ్గర రాజానగర్లో ఉన్నటువంటి రామ్కోర్ eicher షోరూంలో అయితే ఉన్నామండి. సో eicher ట్రక్స్ రివ్యూస్ చేయడానికి అయితే వచ్చాను. eicher ట్రక్స్లో ప్రో 2049 ట్రక్కి సంబంధించిన డీటెయిల్ ఇన్ఫర్మేషన్ అయితే చెప్తాను. సో ఇదైతే మనకి బడ్జెట్లో మంచి కమర్షియల్ ట్రక్ అయితే చెప్పుకోవచ్చు. దీనిలో ఉన్న ఫీచర్స్ కానీ, దీనికి ఉన్నటువంటి ట్రక్ కానీ, దీనిలో ఉన్న టెక్నాలజీ కానీ అద్భుతం అని అయితే చెప్పుకోవచ్చు అండి. సో డీటెయిల్డ్ ఇన్ఫర్మేషన్ మనకైతే వెళ్ళిపోదాం. ఇక eicher 2049 ఈ ప్రో అనేది అన్ని వెహికల్స్ కూడా వస్తుంది అనమాట. ఈ 2049 అనేది BS6 phase 2కి అయితే అప్గ్రేడ్ అయినటువంటి వెహికల్గా మనం చెప్పుకోవచ్చు. సో eicher బ్యాడ్జింగ్ అయితే చూడండి, ఇక్కడ క్రోమ్ అయితే ఉంది. దాని తర్వాత eicher లోగో కూడా ఇక్కడైతే ఇవ్వడం జరిగింది. సో విండ్షీల్డ్ అయితే చూసారు కదా, చాలా పెద్ద విండ్షీల్డ్ అయితే వచ్చిందండి. దాని తర్వాత దీనికి వైపర్ విత్ వాషర్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సో ఫ్రంట్ కూడా మనకు ఒక హ్యాండిల్ అయితే ఇవ్వడం జరిగిందండి. హ్యాండిల్ దేనికోసం అంటే పైకి ఎక్కి గ్లాస్ తుడుచుకోవడానికి అయితే ఇక్కడ హ్యాండిల్ అయితే ఇవ్వడం జరిగింది, చూసారా. దాని తర్వాత అయితే ఇక్కడ మనకి లైట్స్ విషయానికి వచ్చేటప్పుడు ఇక్కడ అయితే మనకి DRL అయితే ఉంటుంది. సో DRL అయితే మనం ఇగ్నిషన్ ఆన్ చేయగానే లైట్ ఆన్ అవుతుందన్నమాట. ఇండికేటర్ బల్బ్స్ అయితే చూసారు కదా. దాని తర్వాత ఇక్కడ లైట్స్ అయితే చూడండి, ఇవైతే మనకి యాంటీ ఫాగ్ లైట్స్ అని అయితే చెప్పుకోవచ్చు. అంటే ఫాగ్ వచ్చిన సందర్భంలో కూడా వెహికల్ని అయితే ఈజీగా రోడ్డు మీద మూవ్ చేసుకుంటూ వెళ్ళిపోవచ్చు అనమాట. దాని తర్వాత ఈ ఫ్రంట్ ఈ బంపర్ ఏదైతే ఉందో ఇదైతే మనకి ఫుల్ మెటల్ యూనిట్ అయితే ఇవ్వడం జరిగింది. అది కూడా మనకి బాడీ కంటే ఒక 2 ఇంచెస్ బయటకు అయితే వచ్చిందనమాట. సో బంపరు ఇదంతా కూడా చూసారు కదండి. ఫ్రంట్ బాడీ అయితే మాత్రం బేభత్సంగా ఉందన్నమాట. ఈ ORVMs ఇవైతే చూసారు కదా, చాలా పెద్ద ORVMs అయితే దీనికి ఇవ్వడం జరిగింది. ఇది ఫ్రంట్ అపీరియన్స్ నుంచి. ఇక ఈ వెహికల్ యొక్క ఇంజిన్ గురించి అయితే మనం మాట్లాడుకోవాలి. ఇంజిన్ ఎందుకు ఇంత స్పెషల్ ఈ eicher 2049 వెహికల్ అనేసి అంటే, 2049 అనే కాదండి, ఈ ఐచర్లో యూజ్ చేసినటువంటి ఇంజిన్ టెక్నాలజీ వాల్వాతో టైఅప్ అయినటువంటి ఇంజిన్ టెక్నాలజీని అయితే దీంట్లో బిల్డప్ చేశారు. అండ్ ఇది మనకి బడ్జెట్ వెహికల్ అయినప్పుడు కూడా మనకి దీంట్లో అయితే 2 litre 3 cylinder, each cylinder 4 valve కలిగినటువంటి టర్బో డీజిల్ ఇంజిన్ అయితే యూజ్ చేయడం జరిగిందండి. ఇంజిన్ మెకానిజం అయితే చూసారు కదా, ఇక్కడ మనకి 3 సిలిండర్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. అలాగే ఈ క్యాబిన్ ఏదైతే ఉందో క్యాబిన్ని మనం టిల్ట్ అయితే చేసుకోవచ్చు అనమాట. టిల్టబుల్ క్యాబిన్ ఆప్షన్ అయితే దీంట్లో లోపల ఉంటుందండి. అండ్ ఈ వెహికల్ మనకి ప్రొడ్యూస్ చేసే మ్యాక్స్ పవర్ వచ్చేసి 100 PS power అయితే ప్రొడ్యూస్ చేస్తుంది. అంటే దీని కాంపిటేటర్స్తో పోలిస్తే ఇది మనకి మంచి పవర్ ప్రొడ్యూస్ చేసేటువంటి వెహికల్గా అయితే చెప్పుకోవచ్చు. అండ్ దీంట్లో అయితే మనకి 285 Newton metre torque అయితే ఉంటుందండి. అండ్ మనం దీంతో కొండ దిగేటప్పుడు కానీ, లేదనేసి అంటే లోడ్ వేసుకొని వెళ్ళేటప్పుడు కానీ చాలా టెక్నాలజీ అయితే యూజ్ చేశారనమాట. వాటన్నిటి గురించి నేను మీకు క్యాబిన్లోకి వెళ్ళేటప్పుడు అలాగే వెహికల్ బ్యాక్ సైడ్ వెళ్ళేటప్పుడు అయితే మీకు ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఇప్పుడైతే మనం ఈ వెహికల్ యొక్క ఓవరాల్ వాక్ అరౌండ్ అయితే చూసేద్దాం.
దాని తర్వాత అయితే స్మార్ట్ సిటీ ట్రక్ అని చెప్పేసి అయితే రాసుంది. దీంట్లో లోపల మనకి కనెక్టింగ్ ఫీచర్స్ అయితే ఉంటాయి, మనం మొబైల్తో కనెక్ట్ చేసుకోవచ్చు. అండ్ eicher వాళ్ళు ఇస్తున్నటువంటి అష్యూరెన్స్ ఏంటంటే 2 years పాటు మనకి సబ్స్క్రిప్షన్ అయితే ఫ్రీగా ఇస్తారనమాట. ఈ సబ్స్క్రిప్షన్లో మనం జియో ఫెన్సింగ్ అని చెప్పేసి, వెహికల్ ట్రాకింగ్ అని చెప్పేసి, సర్వీస్ బుక్ చేసుకోవడానికి అని చెప్పేసి, అలాగే వెహికల్ నావిగేషన్ అని చెప్పేసి ఇదంతా కూడా వచ్చేస్తుంది అనమాట. వాల్యూ యాడెడ్ ప్యాక్ అనేది చెప్పుకోవచ్చు. ఇది 2 years పాటు సబ్స్క్రిప్షన్ అయితే మనకి ఫ్రీగా ఇవ్వడం అయితే జరుగుతుంది. అండ్ ఈ వెహికల్ యొక్క సైడ్ ప్రొఫైల్ నుంచి తీసుకున్నట్టయితే ఈ వెహికల్ చాలా హైట్ ఉన్నటువంటి వెహికల్ అయితే మీరు కనిపిస్తుంది చూసారు కదా, చాలా హైట్ అయితే ఉంది. చూడడానికి వీడియోలో మీకు చిన్న ట్రక్ లాగా కనిపించవచ్చేమో కానీ చాలా పెద్ద ట్రక్. మీరు షోరూమ్కి అయితే రావచ్చు, టెస్టెడ్ కూడా చేసుకోవచ్చు అనమాట వెహికల్ని. అండ్ దీంట్లో అయితే మన టైర్స్ విషయానికి వచ్చినప్పుడు అపోలో టైర్స్ అయితే యూస్ చేశారండి. 750 radial 16 inches tube tyre అయితే యూస్ చేశారు. ట్యూబ్ టైరు, రేడియల్ టైర్ అయితే యూస్ చేశారు. అండ్ దీంట్లో అయితే మనకి 4 డిస్క్ బ్రేక్స్ అయితే వస్తాయి అనమాట. ఫ్రంట్ సైడ్ డిస్క్ బ్రేక్ ఉంటుంది, బ్యాక్ సైడ్ కూడా మనకి డిస్క్ బ్రేక్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఈ సెగ్మెంట్లో ఇది గుర్తుపెట్టుకోండి, 4 డిస్క్ బ్రేక్లు అయితే వస్తాయి. అండ్ 16 ఇంచ్ వీల్ అయితే వచ్చిందండి. దాని తర్వాత ఇక సస్పెన్షన్ విషయానికి వచ్చేటప్పటికి ఫ్రంట్ సైడ్ అయితే చూసారు కదా, పారాబోలిక్ లీఫ్ స్ప్రింగ్ సస్పెన్షన్ అయితే ఫ్రంట్ సైడ్ ఇవ్వడం జరిగిందండి. ఒక షాక్ అబ్జర్వర్ కూడా ఇవ్వడం అయితే జరిగిందనమాట. బ్యాటరీ అయితే మనం బండి యూజ్ చేయని సందర్భంలో బ్యాటరీ పవర్ సప్లై అయితే ఆఫ్ చేసుకోవచ్చు, బ్యాటరీ డిశ్చార్జ్ అయిపోకుండా. దాని తర్వాత దీంట్లో లోపల మనకి సో ఫైబర్ ట్యాంక్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఫ్యూయల్ ట్యాంక్, ఫైబర్ ట్యాంక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇదైతే మనకి 60 లీటర్ డీజిల్ ట్యాంక్ అయితే వస్తుందన్నమాట. దాని తర్వాత అండ్ గైస్ దీంట్లో అయితే డెఫ్ ట్యాంక్ అయితే చూసారు కదా, డీజిల్ ఎగ్జాస్ట్ ఫ్లూయిడ్ అంటారు, యూరియా ట్యాంక్ అని కూడా అంటారు దీన్ని. ఇది 27 లీటర్స్ అయితే ఉంటుందండి. రీజన్ అనే ప్రాసెస్కి ఇది ఉపయోగపడుతుంది బాగా. దీంట్లో లోపల పొల్యూషన్ బాగా పెరిగిపోయినప్పుడు మీకు స్క్రీన్ మీద అయితే కనిపిస్తూ ఉంటుంది. ఆ పొల్యూషన్ బార్ అనేది 80% కంటే దాటకుండా ముందే మీరు ఏం చేస్తారంటే రీజనరేషన్ అయితే ఆన్ చేసుకుంటారు. రీజనరేషన్ ఆన్ చేసేటప్పుడు ఈ డెఫ్ ట్యాంక్ ఫ్లూయిడ్ అయితే యూజ్ చేయబడుతుంది. రీజనరేషన్ చేసేటప్పుడు ఏంటంటే ఈ కింద ఆకులు అలమలు ఉన్నటువంటి ఏరియా అయితే మీరు చూస్ చేసుకోకండి. ఎందుకనేసి అంటే 240 డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత అయితే జనరేట్ అయ్యి కార్బన్ అంతా కూడా బయటకు కొట్టి పొల్యూషన్ ఫ్రీ అయితే అవుతుందన్నమాట వెహికల్. ఇంకో విషయం ఏంటంటే రీజన్ చేయడం అంటే పొల్యూషన్ని మనం నివారించడానికి ఇది రోడ్డు మీద తిరుగుతుండేటప్పుడు ఆల్మోస్ట్ అలా అయిపోతుంది. ఒకవేళ if in case 80% వరకు వెళ్ళిపోయింది అనేసి అంటే ఆ సందర్భంలో మీరు ఒకసారి డెఫ్ ట్యాంక్ ఫ్లూయిడ్ ఉందో లేదో చెక్ చేసుకుని అప్పుడు రీజన్ బటన్ అయితే ఆన్ చేయాల్సి ఉంటుంది. క్లస్టర్లో అయితే మీకు అవన్నీ లోపలికి వెళ్ళేటప్పుడు అయితే చూపిస్తాను. దాని తర్వాత ఇది ఫుల్లీ లోడ్ బాడీ అయితే వచ్చేస్తుంది అనమాట. మీరు ప్రత్యేకించి బాడీ కట్టించాల్సినటువంటి అవసరం లేకుండా అయితే ఉంటుంది. ఇక్కడ ల్యాడర్ సిస్టమ్ కూడా ఇచ్చారు చూసారు కదా. ఈ ట్రక్ కూడా చాలా పెద్ద ట్రక్ అయితే వచ్చిందనమాట. అండ్ ఇదైతే మనకి 2 వేరియంట్స్లో అవైలబుల్ ఉంటుంది. 2049 అనేది 12 ఫీటు అలాగే 10 feet 4 inches truck option అయితే అవైలబుల్ ఉంటుంది అన్నమాట. ఇదైతే మనకి 12 ఫీట్ ట్రక్ అయితే తీసుకుని వచ్చాను. అండ్ దీంట్లో పేలోడ్ కెపాసిటీ వచ్చేసి 12 ఫీట్ ట్రక్ కాబట్టి 2400 కేజీల పేలోడ్ అయితే వచ్చింది. అదే 10.4 ఫీట్ ట్రక్ అనుకోండి, 10 feet 4 inch truck అనుకోండి, అదైతే మనకి 2600 పేలోడ్ కెపాసిటీ అయితే వస్తుంది. దాని తర్వాత రేర్ కూడా మనకి డిస్క్ బ్రేక్లు అయితే రావడం జరుగుతుంది అనమాట. అండ్ మెయిన్గా దీంట్లో ఇంకోటి చెప్తాను ఏంటంటే back side leaf spring suspension అయితే చూసారు కదండి, ఎన్ని కమాన్ కట్లు యూజ్ చేశారు?
లీ స్ప్రింగ్స్ అయితే చాలానే యూజ్ చేశారు కదా. అండ్ ఇంకోటి అయితే చెప్తానండి, సో సస్పెన్షన్ చాలా బాగుంటుంది, పవర్ పర్ఫార్మెన్స్ చాలా బాగుంటుంది, బండి రోడ్డు మీద బాగా పరిగెడుతుంది. మరి లోడ్ వేసుకొని వెళ్ళేటప్పుడు ఎంత స్పీడ్కి వెళ్ళి చాలా కటింగ్లు కొట్టారనుకోండి, అప్పుడు లోపల ఉండే లోడ్ ఇలాగ అయిపోద్ది కదని చెప్పేసి మీరు టెన్షన్ పడాల్సినటువంటి అవసరం లేకుండా యాంటీ రోల్ బాల్ అనేది మనకి యూజ్ చేశారనమాట బ్యాక్ వీల్స్కి. సో మనకి కార్లు అయితే ఫ్రంట్ సైడ్ ఫ్రంట్ వీల్స్ ఉంటాయి కదా, అక్కడ స్టెబిలైజర్ రాడ్ అని చెప్పేసి ఒకటి యూజ్ చేస్తారు. అంటే సస్పెన్షన్కి వీల్స్కి కనెక్టింగ్లో స్టెబిలైజర్ బార్ అని ఒకటి యూజ్ చేస్తారు కదా. అలాగే ఈ వెహికల్ అయితే మనకి back side anti roll bar అనేది యూజ్ చేశారు. యాంటీ రోల్ బార్ అయితే చూడండి ఒకసారి, చూసారు కదా. ఇది ఏం చేస్తుంది అనేసి అంటే టర్నింగ్ తిరిగేటప్పుడు ఒక చక్రం తక్కువ తిరుగుతూ ఒక చక్రం ఎక్కువ తిరుగుతూ రెండింటిని బ్యాలెన్స్ చేసి లోపల ఉండే సరుకు తొనికిపోకుండా, లేకపోతే పాల వ్యాన్లు కానీ పాల క్యాన్లు కానీ అటు ఏమైనా తీసుకుని వెళ్ళేటప్పుడు విపరీతమైన తొణుకుడికి పడిపోకుండా ఉండేలా ఈ యాంటీ రోల్ బార్ అయితే సహాయపడుతుంది అనమాట. దాని తర్వాత ఇక సేఫ్టీ విషయానికి వచ్చేటప్పటికి బ్యాక్ సైడ్ అయితే రివర్స్ పార్కింగ్ సెన్సార్లు అయితే 4 ఇచ్చారండి. దాని తర్వాత టైల్ లైట్స్ ఇవన్నీ కూడా LED అయితే వచ్చాయి. తర్వాత eicher బ్యాడ్జింగ్ అయితే వచ్చిందండి బ్యాక్ సైడ్. ఈ ట్రక్ అయితే చూసారు కదండి, చాలా పెద్దది. ఇది గైస్ ఎంత పెద్ద ట్రక్ అయితే మనకి బడ్జెట్లో అయితే వస్తుందన్నమాట. అండ్ ఈ ట్రక్ యొక్క డైమెన్షన్స్ అయితే చెప్తానండి. కంప్లీట్ లెంగ్త్ వచ్చేసి మనకి 12 ఫీట్ అయితే ఉంటుందని చెప్పాను కదండి. దాని తర్వాత విడ్త్ వచ్చేసి 6 feet 6 inches అయితే ఉంటుంది. హైట్ వచ్చేసి 5 ఫీట్ వరకు అయితే ఉంటుందన్నమాట. సో పైన కూడా ట్రక్ వస్తుందని చెప్పేసి లైట్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట. సైడ్ కూడా లైట్స్ అయితే ఇచ్చారనమాట సేఫ్టీ పర్పస్లో. ఇక్కడ ఒకటి ఇక్కడ ఒకటి లైట్స్ అయితే ఇచ్చారు. ఇక్కడైతే మనకి స్పేర్ వీల్ అయితే ఇచ్చారు చూసారు కదండి. దాని తర్వాత ఇక్కడ ఎగ్జాస్ట్ సిస్టమ్ అంతా కూడా ఇక్కడైతే ఇవ్వడం జరిగిందనమాట. నెక్స్ట్ వీల్ కూడా బోల్ట్లు చూసారు కదా, 5 బోల్ట్ ఫిట్టింగ్ అయితే వచ్చింది. మనం ఎక్కువ లోడ్ క్యారీ చేసేటప్పుడు మనకు అదైతే బాగా ఉపయోగపడుతుంది అనమాట. సో ఇప్పుడైతే మనం క్యాబిన్లోనికి అయితే వెళ్దామండి. సో డోర్ అయితే ఓపెన్ చేశాను. డోర్ ఓపెన్ చేసిన తర్వాత ఈ విధంగా అయితే ఓపెన్ అయింది డోరు. సో ఈ డోర్లో మనకి వాటర్ బాటిల్ హోల్డర్ అయితే ఉంది, మ్యాగజిన్ హోల్డర్ అయితే ఉంది, మాన్యువల్ విండోస్ అయితే ఉంటాయి అనమాట. పవర్ విండోస్ అయితే దీంట్లో లోపల ఉండవు. ఇన్బిల్ట్ సౌండ్ సిస్టమ్ అయితే ఇస్తారనమాట దీంట్లో లోపల. ఇప్పుడైతే ఒకసారి పైకి వెళ్దామండి. పైకి వెళ్ళాలంటే ఇది మన చిన్న ట్రక్ కాదు కదా. ఇక్కడైతే మనకి ఫుట్ స్టెప్ అయితే వచ్చింది, ఇక్కడైతే గ్రాబ్ రైల్ వచ్చిందనమాట. దీని మీద మనం కాలేసి పైకి అయితే వెళ్ళిపోవచ్చు. సో దీంట్లో లోపల అయితే మనకి హైడ్రాలిక్ పవర్ స్టీరింగ్ అయితే ఇవ్వడం జరిగింది. టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ ఆప్షన్ అయితే ఉందన్నమాట. టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ ఆప్షన్ అయితే ఉంది. బాగుంది కదా. అంటే మనకి ఈ సెగ్మెంట్లో టిల్ట్ అండ్ టెలిస్కోపిక్ స్టీరింగ్ అంటే నార్మల్ థింగ్ అయితే కాదు. దాని తర్వాత సీట్ రిక్లైన్మెంట్ అయితే ఆల్రెడీ రిక్లైన్ చేసి ఉన్నాను నేను. సీట్ అయితే ముందుకు వెనక్కి రిక్లైన్ చేసుకోవచ్చు, ఫ్రంట్కి బ్యాక్కి అయితే మూవ్ చేసుకోవచ్చు. సిట్టింగ్ కంఫర్ట్ కూడా అయితే కాస్త కొంచెం ఫోమ్ అయితే చేయాల్సినటువంటి అవసరం అయితే ఉందన్నమాట. సీట్లు కొంచెం హార్డ్ అయితే ఉన్నాయి. దాని తర్వాత ఇక్కడ చాలా ఫీచర్స్ అయితే ఉన్నాయి చెప్తారండి. ఇగ్నిషన్ అయితే చూసారు, కీ అయితే ఇది ఈ విధంగా ఉంది. స్మార్ట్ కీ గట్టా ఏమి ఉండదండి దీంట్లో లోపల. ఫ్రెండ్స్ eicher 2049 అయితే ఒకసారి క్రాంక్ చేద్దామండి. ఇంజిన్ రిఫైన్మెంట్ ఏ విధంగా ఉందనేది ఒకసారి చెక్ చేద్దాం.
ఇంజన్ రిఫైన్మెంట్, త్రోటల్ రెస్పాన్స్ అయితే మాత్రం నెక్స్ట్ లెవెల్ ఉందని అయితే చెప్పుకోవచ్చండి. ఇప్పుడు లోపల ఇక్కడ ఉన్నటువంటి కంట్రోల్స్ అన్నీ కూడా చెప్తాను రండి. సో ఇప్పుడైతే మనకి స్టీరింగ్ తీసుకుంటే ఇక్కడ eicher లోగో అవుతుంది, హార్న్ అయితే చూసారు కదా ఎంత బాగుందో. దాని తర్వాత ఇక్కడ మనం చెప్పుకోవాల్సినటువంటి అంశాలు చాలా ఉన్నాయన్నమాట. ఇదైతే 3 స్పోక్ స్టీరింగ్ వీల్ అయితే వచ్చిందనమాట. ఇక్కడ చెప్పుకోవాల్సినటువంటి అంశాల్లో ఫస్ట్ అయితే క్రూజ్ కంట్రోల్ అండి. ఈ సెగ్మెంట్లో మనకి క్రూజ్ కంట్రోల్ అయితే ఇచ్చారు. ఇది మనం 30 స్పీడ్ అబోవ్ అయితే యాక్టివేట్ అవుతుంది. కాకపోతే 60 స్పీడ్ దాటిన తర్వాత అయితే క్రూజ్ కంట్రోల్ యాక్టివేట్ చేసుకోండి. క్రూజ్ కంట్రోల్ యాక్టివేట్ చేసుకోవడానికి ఇక్కడైతే బటన్ ఉంది కదా, దీన్ని ట్యాప్ చేశారనుకోండి మన క్రూజ్ కంట్రోల్ యాక్టివేట్ అవుతుంది. క్రూజ్ కంట్రోల్ పెంచుకోవడానికి తగ్గించుకోవడానికి ఇదిగోండి ఇక్కడైతే ఉంది కదా. దాని తర్వాత ఇదైతే మనకి లైట్లకు సంబంధించి అనమాట ఇది. ఓకేనా, క్రూజ్ కంట్రోల్కి లైట్లకు సంబంధించి ఒకే స్విచ్లో అయితే ఇంటిగ్రేట్ చేయబడి అయితే ఉంది. మనకి ఆ బ్రేక్ ట్యాప్ చేసినా, క్లచ్ తొక్కినా, యాక్సలరేషన్ తొక్కినా, ఏది తొక్కినా సరే మన క్రూజ్ కంట్రోల్ అయితే డీయాక్టివేట్ అయిపోతుందండి. అండ్ ఇక్కడ హజార్డ్ స్విచ్ అయితే ఇక్కడ చూడండి, ఇదైతే మనం డౌన్ చేసామంటే హజార్డ్ అయితే వెలుగుతుంది అనమాట. అప్ కొట్టామంటే హజార్డ్ అయితే ఆగుతుంది. సో ఇదే లేవర్ను మనం మన వైపు కనుక ట్యాప్ చేసామనేసి అంటే కొండ దిగేటప్పుడు మనం థర్డ్ గేర్లోనో సెకండ్ గేర్లోనో దిగుతాం కదా, దిగేటప్పుడు అడిషనల్ గ్రిప్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ చూసారు కదా, కొండ దిగేటప్పుడు టార్క్ కంట్రోల్ అయితే చేస్తుంది వెహికల్. సో ఆ విధమైనటువంటి ఫీచర్ అయితే దీంట్లో లోపల ఉంది. హిల్ డిసెంట్ కంట్రోల్ అని కూడా అనొచ్చండి దాన్ని. కొండ దిగేటప్పుడు ఉపయోగపడుతుంది అనమాట. అది కొండనే కాదు, ఇవి పాటు కూడా కొండలు ఎందుకు ఎక్కుతారు మీరు అంటే ఏదైనా ఘాట్ సెక్షన్ దిగుతుండేటప్పుడు లేదా ఫ్లైఓవర్ దిగుతుండేటప్పుడు, స్లోప్గా ఉండే ఏరియాని దిగుతుండేటప్పుడు అయితే మీరు ఇదైతే ఇటువైపు ట్యాప్ చేయాలి. ట్యాప్ చేసి మీరు లోడ్ గేర్ వేసుకొని అయితే దిగిపోవాలి. వైపర్ కంట్రోల్స్ అయితే ఇటువైపు ఉన్నాయి. ఈ వెహికల్ యొక్క గ్రేడబిలిటీ అయితే 34% అయితే ఉంటుందండి. కొండలు ఎక్కేటప్పుడు అయితే మాత్రం ఇది తోపు తురుముఖాన్ అని అయితే చెప్పుకోవచ్చు. 34% గ్రేడబిలిటీ వలన కొండలు దిగేటప్పుడు ఇక్కడ టార్క్ కంట్రోల్ అయితే ఉపయోగపడుతుంది. ఇప్పుడైతే మీకు ఇన్స్ట్రుమెంట్ కన్సోల్ ఉన్నటువంటి ఫీచర్స్ అయితే చెప్తానండి. The best features అయితే ఉన్నాయన్నమాట. కన్సోల్ ఓపెన్ చేయగానే eicher అని చెప్పేసి అయితే రాస్తుంది. సో స్పీడోమీటర్ ఇక్కడ వచ్చింది, నెగిటివ్ LCD display అయితే ఇక్కడ ఉంది, ఫ్యూయల్ గేజ్ అయితే ఉంది, అనలాగ్లోనే ఫ్యూయల్ గేజ్ అయితే ఉంది, పార్కింగ్ బ్రేక్ వేసి ఉందని చెప్తుంది, హజార్డ్ వేసి ఉందని చెప్తుంది. ఇక్కడ రైట్ సైడ్ అయితే మనకి RPM indication అయితే ఉందన్నమాట. ఇంజన్ టెంపరేచర్ వార్నింగ్ అయితే ఇక్కడ ఉంది. దాని తర్వాత ఇప్పుడైతే మీకు విషయం చెప్తాను. ఇక్కడ చూడండి, బ్యాటరీ వోల్ట్స్ 12.2 వోల్ట్స్ అయితే ఉందన్నమాట. ఇక్కడ డేటు టైం అయితే మనకు కనిపిస్తుంది. దాని తర్వాత యాడ్ బ్లూ అని చెప్పేసి కనిపిస్తుంది కదా, ఇదైతే మనకి డెఫ్ ఫ్లూయిడ్ అయితే ఆఫ్ ట్యాంక్ ఉంది, ఇప్పుడు ఫుల్ చేసుకొని ఉంచండి. దాని తర్వాత ఇక్కడ రీజన్ అని ఉంది కదా, ఇదైతే మనకి 80% వరకు వచ్చింది అనుకోండి, అప్పుడు వెహికల్ స్టార్ట్ చేయండి. స్టార్ట్ చేసిన తర్వాత ఇక్కడ టెంపరేచర్ అనేది సెంటర్ కాకుండా ఒక్క పాయింట్లో, గేర్ అనేది ఒక్క పాయింట్లో ఉండేటట్టు చూసుకొని ఇక్కడ రీజన్ అనేటటువంటి బటన్ నొక్కారనుకుంటే మీకైతే ఎగ్జాస్ట్ నుంచి ఆ హీట్ అంతా కూడా బయటకు వచ్చేసి కార్బన్ అంతా కూడా బయటకు వచ్చేస్తుంది అనమాట. కాబట్టి మంచి ప్లెజెంట్గా ఉన్నటువంటి ప్లేస్లో అయితే అది చేయండి. ఓడోమీటర్ అయితే ఇక్కడ కనిపిస్తూ ఉంది. అంటే ఇక్కడ గేర్ పొజిషన్ ఇండికేటర్ అయితే ఉంది, ఇక్కడ ఓడోమీటర్ అయితే కనిపిస్తుంది కదండి. ఇక్కడైతే మీకు ఒక విషయం అయితే చూపిస్తా చూడండి. ట్రిప్ ఏ, ట్రిప్ బి, ఇక్కడ యావరేజ్ ఫ్యూయల్ ఎకానమీ 11 kmpl అయితే చూపిస్తుంది కదా. ఇది కంపెనీ వారు అయితే మనకి 12-13 కిలోమీటర్ల మైలేజ్ అయితే ఇచ్చారు. సో ఈ వెహికల్ అయితే మనకి 11 కిలోమీటర్ల మైలేజ్ అయితే వచ్చింది. తర్వాత ప్రీమియం డాష్ బోర్డ్ అయితే వచ్చింది. దీని తర్వాత ఇప్పుడు వచ్చే వెహికల్ అయితే మీకు ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ ఇవి కూడా వచ్చేస్తాయి అనమాట. దీంట్లోనైనా సరే మీరు స్టీరియో సిస్టమ్ తీసేసి ఇక్కడ ఒక టచ్ స్క్రీన్ ఇన్ఫోటైన్మెంట్ సిస్టమ్ అయితే పెట్టుకోవచ్చు. కంపెనీ వారు ఇప్పుడైతే డైరెక్ట్గా స్టీరియో సిస్టమ్ అయితే ఇస్తున్నారు అనమాట. FM పాటలు ఇవన్నీ కూడా వేసుకోవచ్చు, పెన్ డ్రైవ్ పెట్టుకోవచ్చు అనమాట.
ఇదిగోండి, ఇక్కడ నుంచి పెన్ డ్రైవ్ పెట్టి పాటలు అయితే వేసుకోవచ్చు. దాని తర్వాత ఇక్కడ మనకి బ్లోయర్స్ అయితే ఉన్నాయి. వెహికల్ స్టార్ట్ చేసిన తర్వాత మాత్రం మీకు బ్లోయర్స్ అయితే యాక్టివేట్ అవుతాయి, ఎందుకనేసి అంటే బ్యాటరీ మీద రన్ అవుతాయి కదా ఇవి. దాని తర్వాత ఇక్కడ మీకు హెడ్ లైట్ తాలూకు ట్యూనింగ్ అయితే ఉంది. దాని తర్వాత 12 వోల్ట్ సాకెట్ అయితే ఉంది. దాని తర్వాత ఇక్కడైతే మీకు ఎకో ప్లస్ ఎకో అని చెప్పేసి అయితే రాస్తుంది. ఈ వెహికల్ అయితే మనకి 12 ఫీట్ లోడ్ బాడీ అయితే వస్తుంది కదండి. 12 ఫీట్ లోడ్ బాడీలో మనకి హాఫ్ లోడ్ కనుక వేసాం అనుకోండి, అంటే దీనికి 2400 కేజీలు పేలోడ్ అయితే వచ్చింది. 1200 కేజీలు పేలోడ్ వేసేటప్పుడు ఎకో ప్లస్ అనేది యాక్టివేట్ చేసుకుంటాం, అంటే మీకు కాస్త సగం ఎకానమీ అనమాట. ఇప్పుడు 2400 కేజీలు వేస్తారంటే రెండు యాక్టివేట్ చేయకూడదు. అదే మీరు ఎంటీలో వెళ్తున్నారు అనుకోండి, ఇలా ఎక్కువ అయితే యాక్టివేట్ చేసుకున్నప్పుడు మీకు మంచి మైలేజ్ అయితే వస్తుందన్నమాట. ఇక్కడ గ్లో బాక్స్ అయితే లాక్డ్ గ్లో బాక్స్ అయితే ఇవ్వడం జరిగిందనమాట, లాక్ చేసుకోవచ్చు. సో స్పేస్ అయితే మాత్రం బాగానే ఉంది. దాని తర్వాత ఇక్కడ SOS అని కనిపిస్తుంది కదండి, దీన్ని ట్యాప్ చేశారనేసి అంటే రోడ్డు మీద SOSలు ఉంటాయి కదా, NHA patrolling వాళ్ళకైతే మెసేజ్ అయితే వెళ్ళిపోద్ది అనమాట, మీరు ప్రమాదంలో ఉన్నారని చెప్పేసి దానికైతే కనెక్ట్ అయిపోతుంది. IRVM అయితే చూసారు కదా. దాని తర్వాత ఇక్కడ మనకి రీడింగ్ లైట్స్ అయితే ఇచ్చారు, అది కూడా LED అయితే ఇవ్వడం జరిగిందనమాట. ఇక్కడ కూడా మనం ఫోన్ అయినా పార్స్ అయినా ఏదో ఒకటి పెట్టుకునేటట్టు అయితే ఉంది. ఇక్కడ సన్ స్లైడర్ అయితే ఇచ్చారు, అటువైపు అయితే మనకి సన్ స్లైడర్ ఇస్తారు. ఇంకా అటు సైడ్ అయితే గ్రాబ్ రైల్ వచ్చింది. అండ్ ఇక క్యాబిన్ విషయానికి వచ్చేటప్పటికి స్పేషియస్ క్యాబిన్ అయితే దీంట్లో లోపల ఇవ్వడం జరిగిందండి. అండ్ గేర్ నాబ్ కూడా మనకి డాష్ మౌంటెడ్ అయితే ఇవ్వలేదు, ఇక్కడైతే సెంటర్లో ఇచ్చారు. అయినప్పుడు కూడా మనం అటు ఇటు అయితే మూవ్ అవ్వచ్చు. దాని తర్వాత ఇక్కడ డ్రైవర్ సీట్కి మనకి సీట్ బెల్ట్ అయితే ఇచ్చారు, ఫైర్ ఎక్స్టింగ్విషర్ ఇచ్చారు. ఇక్కడ ఈ గ్లాస్ ఏరియా అయితే మనం ఓపెన్ చేయడానికి అయితే అవ్వదు. దాని తర్వాత ఇక్కడ మనకి కో పాసింజర్ ఏదైతే ఉందో, కో డ్రైవర్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇక్కడ హెడ్ రెస్ట్ అయితే ఒకరికి ఇవ్వలేదు, రెండో వాళ్ళకి అయితే ఇచ్చారు. అడ్జస్టబుల్ హెడ్ రెస్ట్లు అయితే ఇచ్చారనమాట. ఇద్దరు కూడా మనకి సీట్ బెల్ట్లు అయితే ఇవ్వడం జరిగిందనమాట. హ్యాండ్ బ్రేక్, పార్కింగ్ బ్రేక్ అయితే ఇక్కడ ఇచ్చారండి. ఇక కో పాసింజర్ సైడ్ కూడా మనకి డోర్ పాకెట్స్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనకి మ్యాగజైన్ హోల్డర్, అలాగే వాటర్ బాటిల్ హోల్డర్ అయితే వచ్చింది, స్పీకర్ కూడా వచ్చిందనమాట. అటు వెహికల్ అయితే అటువైపు నుంచి కూడా మనం లాక్ అయితే చేసుకోవచ్చండి. ఇది ఈ వెహికల్ యొక్క ఇంటీరియర్స్ సంబంధించి. సో ఈ వెహికల్ యొక్క ఇంటీరియర్స్లో కూడా దుమ్ము లేపిందని అయితే చెప్పుకోవచ్చు. మొబైల్ కనెక్టివిటీ ఇవన్నీ ఉన్నాయి కాబట్టి మీకు GPS, ఈ వెహికల్ యొక్క లైవ్ ట్రాకింగ్ ఇవన్నీ కూడా మీరైతే చేసుకోవచ్చు. మీరు ఒక ఫ్లీట్ మెయింటైన్ చేయాలనుకున్నారంటే మీకు ఇది చక్కగా ఉపయోగపడేటటువంటి లైట్ కమర్షియల్ వెహికల్ అని అయితే చెప్పుకోవచ్చు అనమాట దీన్ని. అండ్ గైస్, రివర్స్ చేయడానికి అయితే దీనిలో ORVMs అయితే చూసారు కదా, చాలా పెద్దవి, మనకి మార్జిన్ అయితే ఈజీగా తెలుస్తుంది అనమాట. అండ్ దీంట్లో అయితే గేర్ లెవరు నార్మల్గా ఉన్నటువంటి కమర్షియల్ ట్రక్లో లాగైతే లేదు. ఇది 5 స్పీడ్ గేర్ బాక్స్ అయితే ఉంటుంది కదా, రివర్స్ అయితే పైకి ఉంటుందండి. చూసారు కదా, ఈ క్లిప్లో కనిపించేటట్టు రివర్స్ అయితే పైకి ఉంటుంది మనకి. స్టీరింగ్ అయితే చాలా లైట్ ఉంటుందండి వెహికల్లో. అండ్ ఫ్రెండ్స్, ఈ eicher 2049 అనేది మనకి మంచి వారంటీ అయితే వస్తుంది, అలాగే మంచి సర్వీస్ ఇంటర్వెల్ అయితే వస్తుందండి. ఈ వెహికల్ అయితే 3 సంవత్సరాలు లేదా అన్లిమిటెడ్ కిలోమీటర్ల వారంటీ అయితే కంపెనీ వారు ఇస్తున్నారు. ఇది మెయింటెనెన్స్ ఫ్రీ వెహికల్ అనేది చెప్పుకోవచ్చు. దాని తర్వాత దీంట్లో లోపల యూజ్ చేసినటువంటి ఇంజిన్ టెక్నాలజీ అంటే వాల్వోతో టైఅప్ అయ్యి eicher డెవలప్ చేసిన ఈ 2 లీటర్ ఇంజిన్ ఏదైతే ఉందో దీని యొక్క సర్వీస్ వచ్చేసి అంటే ఇంజిన్ ఆయిల్ చేంజింగ్లు ఇవన్నీ సర్వీస్ వచ్చేసి 60,000 కిలోమీటర్లు అండి, లేదా 1 ఇయర్. సో సంవత్సరంకైనా మీరు సర్వీస్కి తీసుకొని రావచ్చు, లేదా 60,000 కిలోమీటర్లు తిరిగిన తర్వాత అయినా సర్వీస్కి అయితే తీసుకొని రావచ్చు. మనకి పెద్ద ట్రక్కులు ఏ విధంగా అయితే ఉంటాయో ఆ విధమైనటువంటి సర్వీస్ ఇంటర్వెల్ అయితే దీంట్లో లోపల ఉంటుంది. ఫస్ట్ సర్వీస్ అయితే 1 ఇయర్కి, సెకండ్ సర్వీస్ అయితే 2 ఇయర్స్కి అనమాట. ప్రజెంట్ అయితే మనం రాజానగరంలో ఉన్నటువంటి రామ్కోర్ eicher షోరూమ్లో అయితే ఉన్నాం. ఈ షోరూంలో ఈ వెహికల్ యొక్క ప్రైస్ 14,25,000 అండి. అక్షరాల 14,25,000 ఆన్ రోడ్ ప్రైస్ అనమాట. డిస్క్రిప్షన్లో కాంటాక్ట్ డీటెయిల్స్ అయితే ఇస్తాను షోరూమ్కి సంబంధించి. మీరైతే ఇంకా ఈఎంఐకి సంబంధించి లేదా ఆఫర్కి సంబంధించి లేదా ఏమైనా డిస్కౌంట్లకు సంబంధించి మీరైతే కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసి మాట్లాడొచ్చు. సో eicher 2049 సంబంధించి డీటెయిల్ ఇన్ఫర్మేషన్ మీలో ఎంతమందికి నచ్చింది? నచ్చితే కింద కామెంట్ సెక్షన్ తెలియజేయండి. మరి ముఖ్యంగా eicher 2049 ఎవరి దగ్గర ఉందో వారికి ఈ వెహికల్ ఎంత మైలేజ్ వస్తుందో కింద కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. Neelu arts automobile YouTube channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నమస్కారం, thank you.